హలో ఎవ్రీవన్, నేను మీ Mounika. Welcome back to my channel. ఈరోజైతే మరో మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అప్పుడప్పుడు పీస్ ఆఫ్ మైండ్ కోసం గుడికి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఈరోజు మేమైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న బాబా టెంపుల్కి అయితే వెళ్ళాం. ఈ గుడి ప్రాముఖ్యత గురించి, విశేషాల గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అయితే గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటంటే, ఈ టెంపుల్ వైజాగ్లో gajuwaka పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుంది. గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేశాం. ఫస్ట్ మనం ఏ గుడికైనా వెళ్ళినప్పుడు ఆదిదేవుడైన విఘ్నేశ్వరుని పూజిస్తాం కాబట్టి విఘ్నేశ్వరుడి దగ్గర దీపం పెట్టి స్వామివారిని దర్శించుకున్నాం. ఈ గుడిలో విఘ్నేశ్వరుణ్ణి శ్రీ వరసిద్ధి రాజగణపతిగా పిలుస్తారు. ఈ టెంపుల్కి చాలాసార్లు వెళ్ళాం. బట్ ఈవినింగ్ టైం అయితే చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా విశాలంగా చాలా బాగుంది. ఈ గుడిలో విఘ్నేశ్వరుడు, శివుడు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, నవగ్రహాలు, నాగదేవతలు, ఆంజనేయ స్వామి, రాధాకృష్ణులు, భద్రకాళి అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ శివయ్యని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిగా పిలుస్తారు. ఇక్కడ శివాలయంలో శివునికి కుడివైపు శ్రీ వరసిద్ధి రాజగణపతి శ్రీ వరసిద్ధి రాజగణపతి స్వామివారు, ఎడమవైపు శ్రీ భద్రకాళి అమ్మవారు ఉంటారు. ఇక్కడ విఘ్నేశ్వరుణ్ణి శ్రీ వరసిద్ధి రాజగణపతిగా పిలుస్తారు. ఈ గుడిలో శివుడు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి అందరూ ఒకే దగ్గర కొలువై ఉన్నారు. కాబట్టి ఈ గుడిని శివసాయి దత్త మందిరంగా భక్తులు పిలుస్తారు. దర్శనమైతే బాగా అయింది. తర్వాత గుడిలో కొద్దిసేపు కూర్చున్నాం. అలాగే స్వామివారికి ఒక పూలమాల కూడా తీసుకెళ్ళాం. అది స్వామివారికి వేశారు. అలాగే ఇక్కడ ప్రతి గురువారం అన్నదానం జరుగుతుంది. ఇప్పుడైతే శివాలయం లోపలికి ఎంటర్ అయ్యాం.
ఈ గుడిలో దర్శనం చేసుకోవడం చాలా బాగా అనిపించింది. పంతులు గారు గోత్రనామాలు చదివి పూజ చేశారు. తర్వాత తీర్థం ప్రసాదం తీసుకున్నాం. ఇది గుడి బయట వ్యూ. లోపల కూడా ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. లోపల ధ్వజస్తంభం దగ్గర కూడా జ్యోతి వెలిగించాం. ఇక్కడ నందీశ్వర స్వామిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. నందీశ్వర స్వామి దగ్గర రెండు చెవుల మధ్యలో శివుణ్ణి చూసాం. అదేవిధంగా భద్రకాళి అమ్మవారి దగ్గర కూడా జ్యోతి వెలిగించి అమ్మవారిని దర్శించుకున్నాం. ఈ గుడి లోపల చాలా విగ్రహాలు ఉన్నాయి. సాయిబాబా, సీతారాములు, బుద్ధుడు, ఆంజనేయ స్వామి, రాధాకృష్ణులు కూడా ఉన్నారు.
ఇప్పుడైతే బాబా గుడికి వచ్చాం. ఇక్కడైతే స్వామివారి పాదాలు దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాం. ఈ బాబా గుడి లోపల, ఈ బాబా గుడి ముందు బావిలో చాలా కూర్మాలు ఉన్నాయి. ఈ గుడి లోపల సీతారాములు, ప్రతి గురువారం ఈ మందిరం భక్తులతో కిటకిటలాడుతుంది. భక్తులు ప్రతి గురువారం వచ్చి ఇక్కడ భజనలు చేస్తారు. అలాగే రీసెంట్గా జరిగిన గురు పౌర్ణమికి కూడా స్వామివారిని పల్లకిలో ఊరేగించారు. మేము అప్పుడు కూడా వెళ్ళాం. అయితే అలాగే ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నాం. పల్లకిలో పట్టుకొని స్వామివారిని అలా ఊరేగింపుగా తీసుకెళ్ళాం. ఈ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాం. అలాగే స్వామివారి పాదాల్ని కూడా నమస్కరించుకున్నాం. ఇప్పుడైతే గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాం. దత్తాత్రేయ స్వామివారిని కూడా దర్శించుకున్నాం. ఈ గుడి లోపల చాలా లింగాలు ఉన్నాయి. తరువాత నాగదేవతల్ని కూడా దర్శించుకున్నాం. అలాగే నవగ్రహాలు కూడా ఉన్నాయి. శని త్రయోదశి రోజు నవగ్రహాల్ని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు వస్తారు. ఆ రోజైతే ఈ గుడి కిటకిటలాడుతుంది. ఆ రోజైతే భక్తులతో ఈ గుడి కిటకిటలాడుతుంది. ఈ గుడికి ఎవరైనా వెళ్ళారన్నది కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share and subscribe to my channel. Subscribe చేసుకోవడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఇలాగే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది ఇవాల్టి video. Thank you for watching.